టమాటా పప్పు. This is egg.
Video start అవ్వగానే ఏంటిది అనుకుంటున్నారా? పెళ్ళైన తర్వాత నా కూతురు ఎలా వంట చేస్తుందో అనుకున్నాను. చూసారా ఎంచక్కా వండి పెడుతుందో, బంగారు తల్లి. హలో అండి, నమస్తే, welcome to my channel Renuto Kasepu. హడావిడి పడిపోతుంటాం ఇంట్లో పండగ పనులతోటి. కొత్త సంవత్సరం వస్తుంది, సెలబ్రేట్ చేసుకుందాం అన్న సంతోషం ఒక పక్క అయితే, ఇంట్లో ఒళ్ళు ఇరిగిపోయే పనులతోటి ఉత్సాహం అంతా నీరు కారిపోతుంటుంది. నిజం చెప్పాలంటే పనులన్నీ ఆడవాళ్ళకేనండి. పిల్లలు మగవాళ్ళు అందరూ పార్టీలంటూ తిరుగుతూ ఉంటారు, మనకేమో ఇంట్లో పనే సరిపోతుంది. కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ముందుగా మనం చేసే ఫస్ట్ పని ముగ్గు వేయటం. ఆ ముగ్గు దగ్గరే 2-3 గంటల టైం వేస్ట్ చేసుకోకుండా సింపుల్గా చిన్న ముగ్గు వేసేసేయండి. లేకపోతే ఆడవాళ్ళకి రాత్రంతా ముగ్గు వేయటం సరిపోతుంది, పగలంతా పనులు, అదేనండి వంటలు చేయటం సరిపోతుంది. మరీ అంత కష్టపడిపోకుండా మనం కూడా లైఫ్ని ఎంజాయ్ చేయాలి కదా. ఎంత పెద్ద ముగ్గు వేసి ఎన్ని గంటల సేపు ముగ్గు వేసినా మనకేం అవార్డులు ఇవ్వరు కదండి. నడువులు నొప్పుట్టి తెల్లారి మోకాలు నొప్పులతో తిరగటం తప్ప వేరేది లేదు. అందుకే కాలంతో పాటు మనము మారాలి. ఎలాగో ఇప్పుడు చిన్న చిన్న వాకిళ్ళే కాబట్టి చిన్న ముగ్గు ముచ్చటగా వేసుకోండి. ఇప్పుడు కష్టపడి గంటలు గంటలు ముగ్గు వేసినా తెల్లారి తుడపాల్సిందే. అది తుడపడానికి అస్సలు ప్రాణం ఒప్పుకోదు. ముగ్గు దగ్గరే టైం వేస్ట్ చేయకుండా ఫ్యామిలీతోటి ఆ టైంని ఎంజాయ్ చేయండి. మొదట చిన్న ముగ్గుగానే స్టార్ట్ చేస్తాం, ఆ తర్వాత తెలియకుండా తెలియకుండా పెద్దదైపోతూ ఉంటుంది. ఇంట్లోకి నడవటానికి కూడా లేకుండా వేసేసామంటూ ఇంట్లో వాళ్ళు కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకే ఈసారి నేను గట్టిగా ఫిక్స్ అయిపోయాను, అరగంటలో ముగ్గు వేసి ఇంట్లోకి వెళ్ళిపోవాలని. ఇది న్యూ ఇయర్ కాబట్టి చిన్న ముగ్గుతోటి సరిపెట్టేసి సంక్రాంతికి పెద్ద ముగ్గులు వేసుకోవచ్చని డిసైడ్ అయిపోయా. నేనైతే రాత్రిపూట ముగ్గు వేసేస్తానండి. కొంతమంది పొద్దున్నే కూడా ముగ్గు వేసుకుంటారు. పొద్దున పనులు పొద్దున ఉంటాయి కదండి, నిద్ర లేచిన దగ్గర నుంచి పనులే. ఈ నైటు రోడ్లన్నీ భలే సందడి సందడిగా ఉంటాయంటండి మావారు చెప్పారు. ఈవినింగ్ త్వరగా రెడీ అయ్యి ఉండు, కాసేపు అలా తిప్పుకొస్తాను, చాలా బాగుంటుంది అని. ఆ జనాలు, లైటింగ్లు, కేకులు, ఇంకా ముగ్గులు కూడా చూడొచ్చు. అన్నట్లు వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అన్నట్లు ఈ నైట్ని మీరు ఎలా స్పెండ్ చేయబోతున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఇంగ్లీష్ సంవత్సరాది, ఇది చేసుకోవద్దు, మన తెలుగు అంటే ఉగాది చేసుకోండి తెలుగు సంవత్సరాదిని అంటుంటారు. ఇది బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు, మనకొద్దు అని కూడా అంటుంటారు. తప్పే ఉందండి, పండుగే కదా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగని మన సంవత్సరాదిని నిర్లక్ష్యం చేయటం లేదు కదా. అది ట్రెడిషనల్ వేలో చేసుకుంటాం, ఇది మామూలుగా చేసుకుంటాం. రెండు సెలబ్రేట్ చేసుకోవటంలో తప్పులేదు కదా. ఆనందమే తప్ప దీనివల్ల మనకొచ్చే నష్టం కూడా లేదు. మరి ఈ విషయం పైన మీరేమంటారు? నా చిన్నతనంలో అయితే స్కూల్కి వెళ్ళే రోజుల్లో పావలా కార్డులు ఉంటాయి కదా, వాటిపైన సినిమా యాక్టర్ల బొమ్మలు ఉండేవి. మీనా, రజనీకాంత్, వెంకటేష్, నాగార్జున చిరంజీవి, రోజా ఇలాంటి కార్డ్స్ కొని ఫ్రెండ్స్కి పంచుకునే వాళ్ళం. మీకు గుర్తుందా? అప్పటి రోజులే బాగుండేవి. ఇప్పుడైతే no cards, only WhatsApp messages. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. అన్నట్లు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండోయ్.